Good evening all of you. మొట్టమొదటిసారిగా నా ఛానల్ను చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సంపూర్ణ మద్దతు తెలుపగలరు. సాయి ఈశ్వరాచారి 42% బీసీలకు రిజర్వేషన్ దక్కదేమోనని తన ఒంటిపై పెట్రోల్ పోసుకొని మరణించడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఈ హత్యకు ముమ్మాటికి ఇది కాంగ్రెస్ బీజేపీ వాళ్ళే. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% కల్పిస్తాం, రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. తీరా చూస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో కేవలం 17%మే వారికి ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఎందుకు బీసీలకు 42% ఇవ్వడం లేదు? దీనికి కారణం ఎవరు? మరి బీసీ నాయకులు ఏం చేస్తున్నట్టు? కేవలం పార్టీల దగ్గర మోకరిల్లుతూ బీసీలకు అన్యాయం చేస్తున్నారు. తప్పకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలారా మేల్కోండి. దయచేసి మీ ఓటును మీరే వేసుకోండి. ఈ కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించండి. అలాగే దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకండి. తప్పకుండా బీసీ రిజర్వేషన్లు 42% కాదు, జనాభా దామాషా ప్రకారం 52% రిజర్వేషన్లు తప్పకుండా సాధించుకుంటాం. కొంచెం టైం పడుతుంది అంతే తప్ప మీరు తొందరపడి ఆత్మహత్యలు చేసుకోవద్దు అని నా యొక్క విజ్ఞప్తి. తప్పకుండా బీసీలకు 52% కావాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం మాట ఇచ్చి తప్పిన కాంగ్రెస్ పార్టీని, అలాగే కేంద్రంలో ఉన్న బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలి. అప్పుడే మనం గెలిచిన వాళ్ళం అవుతాం. బీసీలు తప్పకుండా మీ ఓట్లు మీరు వేసుకోవాలి. ఎవరిచ్చే తాయిలాలు లొంగకుండా బీసీలు మాత్రం ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఓడిపోతేనే వాళ్ళకు బుద్ధి వస్తుంది కాబట్టి అప్పుడన్నా కనీసం మరి బీసీలకు రిజర్వేషన్లు పెంచుతారు. లేకుంటే మాత్రం వాళ్ళు పెంచరు. ఇలా ఎవరు దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దు. ప్రాణాలతో ఉండి సాధించుకుందామని దయచేసి ఎవరు ప్రాణాలు తీసుకోవద్దు అని కోరుకోవడం జరుగుతుంది.